ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా, ఏదైనా మంచి జరిగినా తప్పకుండా జిలేబీ ఉండాల్సిందే. మరీ ముఖ్యంగా పెళ్లిలు, ఫంక్షన్లలో లడ్డు, జిలేబీ తప్పకుండా పెడుతుంటారు. ఇక జాతరలోకి వెళ్తే జిలేబీ తినకుండా ఎవ్వరూ ఉండలేరు, అంత బాగుంటుంది. అయితే జిలేబీని తినడం వల్ల చాలా లాభాలున్నాయి. జిలేబీని తినడం వల్ల డోపమైన్ అనే హార్మోన్ విడుదలై మనసుకి, శరీరానికి చాలా హాయినిస్తుందట. అంతేకాక నోటినికి కూడా చాలా రుచిగా ఉంటుంది. మైగ్రేషన్ సమస్యతో బాధపడుతున్న వారికి ఇది చాలా బెస్ట్ ఫుడ్ అంటున్నారు నిపుణులు. జిలేబీని పాలల్లో వేసుకుని సూర్యోదయం ముందు తినడం వల్ల మైగ్రేషన్ సమస్య నుంచి ఉపశమనం కలుగుతుందట. జీర్ణ సంబంధిత వ్యాధులకు కూడా దివ్యౌషధంలా పనిచేస్తుందట. కడుపు సంబంధ సమస్యలు, వాత, పిత్తం వంటి సమస్యలు, మలబద్ధకం సమస్యలతో బాధపడేవారు కనీసం వారంలో రెండు రోజుల పాటు జిలేబీ తినడం వల్ల ఈ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందట. జిలేబీ తినడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుందట. అంతేకాక అనేక సమస్యల నుంచి ఇది ఉపశమనం కలిగిస్తుందంటున్నారు నిపుణులు. అయితే దీన్ని అతిగా తీసుకోకుండా కాస్త మితంగా తీసుకున్నప్పుడే ప్రయోజనం ఉంటుందట.